Bigg Boss season nine finish అయిపోయింది. So one not five days తర్వాత సీజన్ గా విన్నర్ ఎవరు అవుతారు అనని ఫస్ట్ నుంచి ఉన్న ఒపీనియన్ లాస్ట్ మినిట్ లో మారిపోయింది. అసలు ఆ, కళ్యాణ్ విన్నర్ అవుతారని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ అనుకోలేదు. ఎందుకంటే తనూజ విన్నర్ అని చెప్పి తనలో ఉన్న క్వాలిటీస్ అండ్ బయట తనకున్న సపోర్ట్ చూసి తనే గెలుస్తుంది అని అందరూ అనుకున్నారు. అండ్ నేను కూడా అనుకున్నాను. ఎందుకంటే ప్రతి టాస్క్ లో తను ఆడే విధానం అక్కడ ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తే ఇమాన్యుయల్ అండ్ తర్వాత తనూజ వన్ అండ్ టూగా ఉంటారు అని అయితే అనిపించింది. బట్ తర్వాత జరిగిన సర్కమ్స్టెన్సెస్ గురించి తెలిసిందే కదా. అసలు బీబీ జర్నీలో తనూజ జర్నీ గురించి మాట్లాడుకుంటే ఫ్రమ్ డే వన్ నుంచి ఆ, తన డ్రెస్సింగ్ నుంచి ఇమాన్యుయల్తో చేసిన కామెడీ, తర్వాత భరణి, ఇమాన్యుయల్, తనూజ వీళ్ళకి సంబంధించిన ప్రోమోస్ హైలైట్ అయ్యాయి. తర్వాత బీబీ మీద ఇంట్రెస్ట్ కలిగింది. ఆ తర్వాత రెండు వారాల తర్వాత కళ్యాణ్ డిప్రెషన్లో ఉన్నాడని, తను ఆ, ఆట ఆడలేకపోతున్నానని, డిమాన్ మిగతా ఫ్రెండ్స్ అందరూ దూరం అయిపోయారని, ఇంకా ప్రియా, శ్రీజ వెళ్ళిపోయిన తర్వాత లోలో ఉన్నారని, తనని గేమ్ ఎలా ఆడాలి, ఎలా ముందుకెళ్ళాలని చెప్పి తనకు ఒక ఫ్రెండ్గా ఉంది. సో ఆ ఫ్రెండ్లీగా ఉన్నటువంటి నేచర్లో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ బాండింగ్ని మ్యూజిక్ లేసి, లవ్ మ్యూజిక్ లేసి స్టార్ట్ చేసి, కెమెరాని జూమ్ యాంగిల్లో కొంచెం మిగతా వాళ్ళందరినీ బ్లర్ చేసి, వాళ్ళని సినిమాల్లో కూడా అలా చూపించరు. కళ్యాణ్ తనుజాని చూసే ఆ చూపులు, ఆ తర్వాత తను ఒక రిప్లై ఇచ్చే విధానం, అవన్నీ చాలా ఫోకస్ చేశారు. ఇంకా ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ ఉన్నటువంటి సపోర్టర్స్, ఒక కామన్ మ్యాన్ కున్న సపోర్టర్స్, మిగతా వాళ్ళు మాట్లాడుకున్న రివ్యూవర్స్, వాళ్ళందరూ ఏం చేశారు, ఆ ట్రాక్స్ని షార్ట్స్ లాగా చేసుకుని రీల్స్ లోను అలాగే షార్ట్స్ లోను ఎంత పాపులర్ తీసుకొచ్చారంటే చూసిన వాళ్ళందరికీ అబ్బాయి ఈ అబ్బాయి చాలా మంచోడే, అరే ఈ అబ్బాయి అమ్మాయిని ఎంత బాగా చూసుకున్నాడు, అరే ఈ అబ్బాయి చాలా బాగున్నాడు, అలాగే ఇలాంటి అబ్బాయి అందరి లైఫ్ లో ఉండాలని తనూజ చెప్పిన డైలాగ్ అందరిలో అనిపించేలాగా అది పోర్ట్రేట్ అయింది. సో ఎందుకు తనూజాతో ఉండి తనూజాతో ఆ, చేసినటువంటి బాండింగ్. ఎగ్జాంపుల్ చెప్పనా, అప్పటిదాకా తనూజ కోసం నిలబడిన వాళ్ళల్లో the greatest support Emmanuel in Bharani గారు ఉన్నారు. ఆ తర్వాత మిగతా అందరూ ఒక్కొక్కరు వాళ్ళ డెసిషన్, అంటే ఇమాన్యుయల్ అని చెప్తే మిగతా వాళ్ళందరూ కూడా వినేవాళ్ళు. సో అలా ప్రతిదీ సపోర్ట్ చేస్తూ వస్తూ తను వర్స్ట్ ప్లేయర్ అని చెప్పి తెచ్చుకున్న కళ్యాణ్ అదే వారం తనూజ చెప్పినటువంటి మోటివేషన్, తనూజ చేసిన సపోర్ట్ వాళ్ళందరినీ తీసుకొని ఆ వారం కెప్టెన్గా నిలిచాడు. ఈవెన్ అందులో ఆ, తను కూడా పార్ట్నర్ అయి ఉన్న ఆ రోజు తను డేంజర్ జోన్ నుంచి సేఫ్ జోన్కి వెళ్ళడానికి తనూజని కూడా పక్కన పెట్టేశారు. అయినా ఇంకా అడిగారు కాబట్టి తను కూడా ఇచ్చేసింది. సో ఆ తర్వాత అక్కడి నుంచి వాళ్ళిద్దరిది స్టార్ట్ అయింది. అలా ఇంకా ఇన్స్టాగ్రామ్లో వాళ్ళిద్దరూ కనపడితే చూడాలి, వాళ్ళిద్దరికి కనిపిస్తే ఆ పాట వేసి ఆ డూడ్లో ఆ తెలుగు పాటకి ఆ నాలుగు లైన్లు వేసి వాళ్ళిద్దరికి సంబంధించిన బాండింగ్ వేసేయడం. ముఖ్యంగా తనూజ కెప్టెన్సీ టాస్క్ లో పడిపోయినప్పుడు అసలు ఫైవ్ స్టార్మ్స్ వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటల వల్ల ఆ, తనూజతో అసలు మాట్లాడడం మానేశాడు. తనూజాని కావాలనే రేషన్ మేనేజర్ అయినప్పుడు ఇరిటేట్ చేసి తనని నెగిటివ్ అయ్యేలాగా చేశారు. అసలు తనూజాని అర్పించింది ఎవరు హౌస్ లో, మీరే చెప్పండి. తనూజ అలా గట్టి గట్టిగా ఎవరితో మాట్లాడుతుంది, ఫ్రెండ్తో మాట్లాడినట్టు, I mean తనకి ఇరిటేట్ చేశాడు కాబట్టి తను అలా మాట్లాడింది. అండ్ ఒకరు మాట్లాడినప్పుడు ఇంకొకరు అలా మాట్లాడిస్తారు. అంటే గొడవకి జరిగే ముందు జరిగిన తర్వాత ఏం చెప్పరు, తనూజ అరవడం మాత్రమే చూపిస్తారు. అప్పటిదాకా పాజిటివ్గా మాట్లాడిన నాగార్జున గారు కూడా వీకెండ్ వస్తే తనూజ క్లాస్ పీకడం స్టార్ట్ చేశారు. ఎలా అంటే తను సాటర్డే ఎపిసోడ్లో మాట్లాడిన మాటలకి సండే ఎపిసోడ్లో మాట్లాడాలంటేనే ఆలోచించేంతగా తనలో ఒక ఇన్సెక్యూరిటీ అయితే అయిపోయింది. అంటే ఈ వారం నాగార్జున గారి దగ్గర నేను తిట్లు తినకుండా ఉండాలి అని. అంటే తనుజ నెగిటివిటీస్ ఏమున్నాయి చెప్పండి, తనుజ నెగిటివిటీస్ ఏమున్నాయి చెప్పండి, లిస్ట్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మీరు చెప్పండి, మాట్లాడుకుందాం. అండ్ ఆ తర్వాత కళ్యాణ్కి సంబంధించిన గ్రాఫ్ తీసుకుంటే కళ్యాణ్ అండ్ తనూజ బాండింగ్లో అండ్ లాస్ట్ ఫినాలేకి సపోర్ట్ చేసినటువంటి టాస్క్ కళ్యాణ్ కోసం నిలబడింది. ఏ రేంజ్లో నిలబడిందండి! అలా ఎప్పుడైనా కళ్యాణ్ డైరెక్ట్గా తనూజ కోసం ఎప్పుడైనా నిలబడ్డాడా? ఎవరు లేనప్పుడు తనకి ఎలా స్ట్రాటజీలు చెప్పిస్తుంటాడు అంటే అఫ్ కోర్స్ కెమెరాలు అన్నీ ఫోకస్ చేస్తూ ఉంటాయి. నేనైతే కళ్యాణ్ మీద నేను చెప్పడం లేదు, కళ్యాణ్ మేబీ తన కోసం నిజంగానే ఆలోచించుంటే ఓకే, బట్ ఒక బీబీ టీమ్ కామనర్ని విన్ చేయాలి అని చెప్పి ఒక సెలబ్రిటీని కార్నర్ చేసి నన్ను అంటున్నారు, మీరు కన్నడానా లేకపోతే లైక్ మీరేమైనా సెలబ్రిటీయా, మీరు తెలుగు వాళ్ళు కాదా, మీకు తెలుగు వాళ్ళు నచ్చరా అని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనుషులం, నీతి నిజాయితీ మంచి మానవత్వం ఇవన్నీ ఉండాలి. ఆ తర్వాత ఒక అమ్మాయిగా సర్కమ్స్టాన్సెస్ని ఎట్లా ఫేస్ చేసుకొని వచ్చింది అనేది నేను ఈవెన్ సంజన గారికి కూడా నాకు బెస్ట్ ప్లేయర్గా అనిపించారని చాలాసార్లు చెప్పాను. ఆ తర్వాత విమెన్ కార్డ్ అంటే ఆడవాళ్ళు అని చెప్పి గెలవాలి అంటే మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే తనూజ స్పోర్టివ్ స్పిరిట్, తనూజ చూపించినంత కేరింగ్, తనూజ చూపించినంత బాండింగ్, ఇంత ట్రెడిషనల్ గర్ల్ హౌస్లో బిగ్ బాస్ని చూడగలిగేలా చేసింది. ఈవెన్ తన ప్రవర్తనతో రీతును కూడా హౌస్లో మార్చింది కదా. బయట మాధురి గారిని మనం ఎలా చూస్తుంటాం వీడియోస్లో, మరి మాధురి గారు ఇంత మంచివాళ్ళ అని తనూజాతో ఉన్నప్పుడు మనకు అనిపించిందా లేదా? నిజం చెప్పండి. కళ్యాణ్లో ఇలాంటి హైలైట్ ఒక్కటి తనూజాని ప్యాంపర్ చేయడం, తనూజాకి సపోర్ట్ చేయడం అన్న టాస్క్ తప్ప వేరే ఇంకేమన్నా చెప్పండి బెస్ట్ పాయింట్. ఆర్మీ నుంచి వస్తే కప్పిచ్చేస్తారా? మంచివాడు, ఇన్నోసెంట్, ఎవరితో గొడవ పెట్టుకోవడం అంటే కప్పిచ్చేస్తారా? టాస్క్లు అందరూ బాగా ఆడతారు, మరి ఇవ్వలేదే. ఇమాన్యుయల్ అందరికంటే బాగా ఆడాడు, ఇమాన్యుయల్కి ఇవ్వలేదా? అసలు ఏం ఆడలేదమ్మా కళ్యాణ్, గేమ్లు ఆడలేదా అంటే అవకాశం వచ్చినప్పుడు ఆడాడు, సపోర్ట్ తీసుకున్నాడు, గెలిచారు, అందరూ సపోర్ట్ చేసేవాళ్ళే. మరి ఇమాన్యుయల్ ఏ టాస్క్ ఆడలేదు, ఇమాన్యుయల్ ఏ టాస్క్ ఆడలేదు, ప్రతి టాస్క్లో గెలిచాడు, అంత ఎఫర్ట్. ఈవెన్ తను అలా ఆడతారని ఆయనకే తెలుసో లేదో తెలీదు, బట్ వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ మరీ ఫోర్త్ ప్లేస్లో, that is ridiculous. లాస్ట్లో డిమాండ్కి మీరు ఇవ్వాలనుకున్న స్క్రీన్ స్పేస్ ఫస్ట్ నుంచి ఇచ్చి ఉంటే లేదు అలాంటి చెత్త గేమ్లు పెట్టి ఒకరిని తీసేయండి, హౌస్లో సపోర్ట్ తీసుకోండి అని కాకుండా జెన్యూన్గా ఐదు రోజులు గేమ్ ఆడి లాస్ట్లో కెప్టెన్ అవ్వాలని అంటే ఆ బోర్డు నిండా డిమాండ్ ఫోటోలే ఉంటాయి. If it is a physical task, mental task, I mean ఏదైనా ఆలోచించి ఏదైనా మైండ్ గేమ్స్ ఆడేవి ఉంటే ఒకరిద్దరు మారచ్చేమో కానీ చెప్పండి మీరే, డిమాండ్ని బీట్ చేసి ఎవరైనా అట్లీస్ట్ ఒక నలుగురన్నా అబ్బాయిని ఆపగలరా పట్టుకొని? లేదు కదా. పాదరసం జారినట్టు జారి వెళ్ళిపోతాడు. గౌరవ్, నిఖిల్, భరణి లాంటి వాళ్ళు, ఇమ్మానుయల్ లాంటి వాళ్ళు కూడా డిమాండ్తో టాస్క్లో ఓడిపోయారు. సో అది సిచ్యువేషన్. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే బీబీ టీం కళ్యాణ్ని తనూజాతో పెట్టి ఆ ట్రాక్లు వేసి బాగా హైప్ తీసుకొచ్చి ఆ తర్వాత బయట రివ్యూవర్స్ అబ్బా ఏమన్నా ఆడాడా ఆ అబ్బాయి భలే నచ్చేసాడే అని చెప్పి, తనూజ పడిపోయినప్పుడు తన చేయి తన మీద పెట్టుకుని ఉందని చెప్పి అలాగే తను టూ అవర్స్ కూర్చున్నాడని చెప్పి ఉండడం, ఇవన్నీ ఏం చేశాయంటే నార్మల్గా ఇన్స్టాగ్రామ్లు అలా చూసే వాళ్ళకి తన మీద ఇంకా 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 అభిమానం పెంచేలాగా, అరే ఈ అబ్బాయి చాలా మంచోడుగా ఉన్నాడే, చాలా చాలా ఇన్నోసెంట్గా ఉన్నాడు, అలా ప్రతి ఒక్కరికి కూడా కళ్యాణ్ మీద ఫోకస్ వచ్చేలాగా చేసింది B B team and reviewers. Adireddy గారు కానీ, సీను గారు కానీ, గీతు రాయల్ గారు కానీ, ఇంకా చాలామంది పెద్ద పెద్ద రివ్యూవర్స్ తనకి సపోర్ట్ చేసిన వాళ్ళు, కాలేజెస్లో థియేటర్లో యాడ్లు వేయడం, అండ్ సామాన్యుడు గెలవాలి, సైనికుడు గెలవాలి, దేశాభిమానం తీసుకొచ్చారు, ఇంకా ఎన్నెన్నో తీసుకొచ్చారు. అంటే ఇవన్నీ నేను మెన్షన్ చేయడానికి రీజన్ ఏంటి అంటే ఏ విషయంలో కళ్యాణ్ ఇమాన్యుయల్ డిమాన్ తనూజా కంటే ఎక్కువ అంటే ఒకరికి నచ్చి వాళ్ళు ఓట్లు వేసేస్తే విన్నర్ అయిపోతే, బట్ అది రియాలిటీ షో ఎందుకు అవుతుంది? హిందీలో మీరు చూసారా ఈ రియాలిటీ షోస్ ఎలా ఉంటాయో, ఎంత ఫిజికల్ టాస్క్లు కష్టంగా ఉంటాయో. అండ్ అఫ్ కోర్స్ నేను ఒక సీజన్తో నేను కంపేర్ చేసి చెప్పలేదు, మొన్న మలయాళ మలయాళంలో కూడా అమ్మాయి విన్నర్ అయింది. సో ఇదేదో బాగుంది అయితే మన తనుజ విన్నర్ అయిపోతుందేమో అని అనిపించింది. బట్ అనుకోలేం కదా, కొన్ని కొన్ని ఒప్పుకోవడానికి టైం పడుతుంది. అండ్ నిన్న చాలామంది తనుజ విన్నర్ కానందుకు ఏడుస్తూ వీడియోలు పెడుతున్నారు. కానీ ఏం చేస్తామండి, చాలా సాడ్గా అనిపిస్తుంది. అండ్ తన పరిస్థితి ఏంటి, మామూలుగానే ఏడుస్తుంది అని అంటారు. అసలు నాగార్జున గారు కూడా స్టార్టింగ్లో తనకి ఎంతలా ఉన్నారంటే, అర్రే ముద్దు బిడ్డ, ఇదొకటి చెప్పాలి, ముద్దు బిడ్డ ముద్దు బిడ్డ అన్నారు. ముద్దు బిడ్డ ఏముంటే ప్రతి వారం వచ్చి అలా తిడతారా అండి? ఎవరండి ముద్దు బిడ్డ? లేని దానికన్నీ సెల్యూట్లు కొట్టేసి అసలు బూతులు మాట్లాడినా పట్టించుకోకుండా తనూజ పో అని దానికే తనని ఏదో అన్నారండి, లైక్.
Who are you to question Bigg Boss? కళ్ళు నెత్తికెక్కాయా? పొగరు తలకెక్కిందా? ఎప్పుడు ఏడుస్తూ ఉంటుంది. ఎప్పుడు నాగచైతన్య వచ్చినప్పుడు మనది పెద్ద సీరియల్ ఒకటి వచ్చింది, ఎక్కువ ఏడుస్తూ ఉండాలి, అదే అమ్మాయికి కంటిన్యూ అయిపోయిందని చెప్పి. ఈవెన్ అక్కడ వచ్చినటువంటి పబ్లిక్లో కూడా తనుజ అంటే ఇష్టం అంటే అయితే మీరు కూడా ఎప్పుడు ఏడుస్తూ ఉంటారా అని చెప్పి ఇలా వచ్చిన వాళ్ళతో గెస్ట్లతో ఇంత ఘోరంగా మాట్లాడతారా అండి? పాపం అసలు ఏంటో అదే అంటారు కదా, పళ్ళున్న చెట్లకే రాళ్ళ దెబ్బలని. అసలు నిన్నటి నుంచి మనసే బాగాలేదు. ఇది ఒక చిన్న గేమ్ షో, దానికి ఇంత డిప్రెస్ అయిపోతారా అంటే, నేను ఈ నైన్ సీజన్స్లో ఎప్పుడు ఎవరికి నేను సపోర్ట్ చేయలేదు. అంటే నేను దాని గురించి రివ్యూస్ చేశాను, వీడియోస్ చేశాను, మిగతా ఛానల్ వాళ్ళకి చెప్పాను, అప్డేట్స్ అన్ని ఇచ్చాను. I can easily able to guess ఎవరు విన్ అవుతారు అని చెప్పి మొదటి రెండు మూడు వారాల్లోనే మనం డిసైడ్ చేయొచ్చు. అలా చేసిందే తనుజ గురించి. బట్ తనుజ హండ్రెడ్ పర్సెంట్ తనే విన్నర్ అనేది కాన్ఫిడెన్స్ నిన్న అంటే ఆదివారం మధ్యాహ్నం ఒక మూడు గంటల వరకు ఉండింది. ఎందుకంటే జెన్యూన్గా పబ్లిక్ ఎంతెంత సపోర్ట్ చేశారు అనేది మనం చూడొచ్చు. చాలామంది మన వీడియోస్కి అన్నిటికీ రెస్పాండ్ అయ్యారు, చాలా చాలా చెప్పారు. అండ్ ఇంకొకటి, బీబీ జోడీకి తనుజ కళ్యాణ్ వస్తే బాగుంటుంది అని అంటున్నారు. నమస్కారం, అవసరమే లేదు అలాంటి కెమిస్ట్రీ. ఎందుకండి అంటే ఇది కళ్యాణ్ మీద కోపంతో కాదు, మళ్ళీ అక్కడ కూడా అంతా కళ్యాణ్ వల్లే గెలిచింది, తనుజాకి ఏం డాన్స్ రాదన్నా ఆశ్చర్యపోనవసరం లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇమానుయల్తో వచ్చే ఛాన్స్ ఉంది తనుజ అని కొంతమంది చెప్తున్నారు. గ్రేట్. మీకు మీరు అక్కడ చూడాల్సింది అందంగా ఉన్నాడా, ఆరు అడుగులు ఉన్నాడా, లేకపోతే ఇద్దరు జోడీ బాగుందా అని కాదు, అద్భుతంగా డాన్స్ చేశాడా, ఇచ్చిన పని కరెక్ట్గా చేశారా, అది చూస్తే చాలు. సో నాకైతే అసలు బీబీ జోడీ తనుజ అసలు రాకర్లా. ఇన్ కేస్ వస్తే యావర్ లాంటి వాళ్ళతో వస్తే ఇంకా బాగుంటుంది అనేది నా ఒపీనియన్. ఎందుకంటే ఇమాన్యుయల్ వద్దన్నానని కాదు, ఇమాన్యుయల్ అండ్ తనుజ వస్తే వాళ్ళ ఎంటర్టైన్మెంట్ వేరే లెవెల్లో ఉంటుంది, రాసిస్తే వాళ్ళే సీజన్ విన్నర్ అవుతారు బీబీ జోడీలు. అండ్ అదే చెప్పాను కదా, కొంచెం లోపల కసి పగ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకొక హ్యాండ్సమ్ అబ్బాయితో వస్తే అటు పక్కన మనం కొంచెం కాల్చొచ్చు కదా, అందుకని. శ్రీ సత్య అండ్ యష్మి మీ ఇద్దరు చేసిన తప్పు ఎవరు సరిదిద్దలేరు. ఒకవేళ జరిగిపోయింది మార్చలేరు కాబట్టి భవిష్యత్తులోనైనా అమ్మాయిలు అంటే ఎలా ఉండాలో కొంతమందిని చూసి నేర్చుకోండి. అంటే మన పురాణాలు ఉన్నాయి కదా, ఆ ప్రకారం అంత పద్ధతిగా ఉండలేకపోయినా ఒకరిని కఠిన పదాలతో దూషించడం మాత్రం మానుకోండి. అది మన భారతీయ సంప్రదాయం కాదు అసలు.
So I'm not feeling sorry for Tanuja. నువ్వు చేసినది చేసావు, మనం ఫలితం అనేది దేవుడు ఇచ్చేసాడు కాబట్టి దాన్ని యాక్సెప్ట్ చేయండి. భవిష్యత్తులో ఇంతకు మించి మీకు మంచి మంచి అవకాశాలు, మంచి విజయాలు వస్తాయని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. All the very best for your future Tanuja Puttaswamy. ఒక్క మాట అన్నారు నాగార్జున గారే కాదు అందరూ అనే ఒకే ఒక మాట, మీ అమ్మ నాన్న పెంచిన తీరు, మీరు నడుచుకుంటున్న తీరు అద్భుతం, అపూర్వం. అలా ఉండడం ఈ జనరేషన్లో చాలా కష్టం. It's commendable. Congratulations.